ఏంటి అక్కడ పెట్టినావు అవి?
క్యాట్ వాటరండి.
క్యాట్ క్యాట్ ఎత్తుకెళ్ళిద్దని అక్కడ పెడుతున్నావా? ఏం చేసుకుంటుంది క్యాట్ తీసుకెళ్ళాయి? ఏం చేసుకుంటుంది గీతు? తినేవి కావుగా అవి, తినేవి కావుగా, దువ్వెనలుగా, కోమ్స్గా అవి దువ్వెనలు కదా. క్యాట్ తీసుకెళ్ళి ఏం చేసిద్ది?
వాళ్ళమ్మ దగ్గరికి ఇచ్చిద్ది.
వాళ్ళ అమ్మకి ఇచ్చిద్దా? వాళ్ళ అమ్మ ఏం చేసిద్ది?
దాచిపెట్టిద్ది.
దాచిపెట్టిద్దా? అది ఎట్లా పట్టుకెళ్ళిద్ది క్యాట్? చే చేతులు లేవా?
చేతులు లేవు కానీ
మరి దేంతో పట్టుకెళ్ళిద్ది?
నోట్లో పట్టుకెళ్ళిద్ది.
నీకు తెలుసా? చూసావా ఎప్పుడన్నా నోటితో తీసుకెళ్ళడం? ఎక్కడ చూసావు?
అక్కడ
అదే ఎక్కడా?
అక్కడ బయట
బయట చూసినావా? గుర్తుందా నీకు?
గుర్తుంది.
ఇంకేం తీసుకెళ్ళింది?
ఇంకా ఏం తీసుకెళ్ళలేదు.
దువ్వెనలే పట్టుకొని వెళ్ళిందా? చూసినావా అప్పుడు? ఎలకను పట్టుకొని వెళ్ళిందా నోటితో? ఎలకను పట్టుకొని వెళ్ళింది చూసినవా? దువ్వెన పట్టుకొని వెళ్ళింది చూసినవా?
తువ్వండి.
మరి తెచ్చుకోలేదా దువ్వెన? మరి నువ్వు తీసుకెళ్తే దువ్వెన తీసుకెళ్ళిందిగా, తెచ్చుకోలేదా?
తెచ్చుకోవాలి. నువ్వు బయట ఆంటీతో మా కేక్ ఇస్తే క్యాట్ ఉందా? నువ్వు
ఆంటీకి కేక్ ఇద్దామని వెళ్తే అక్కడ క్యాట్ ఉంది. భయమేసింది, ఏమనలే అది. నీకు గుర్తుందా అది నేను చెప్పింది?
నేను బజ్జు ఏం చేసినా?
నువ్వు ఇంట్లో ఉన్నావు, ఆడుకుంటున్నావు. ఉమ్, అమ్మమ్మ నాన్న కన్నయ్యతో ఆడుకుంటున్నావు. నేను వెళ్ళి కేక్ ఇద్దామని వెళ్ళా. నాన్న లేడు, నాన్న ఆఫీస్కి వెళ్ళిండు. నువ్వు అమ్మమ్మ కన్నయ్య ఫొటోస్ దిగుతున్నారు అప్పుడు ఇక్కడ కూర్చొని, గుర్తుందా? అప్పుడు అటు వెళ్ళి ఆంటీ వాళ్ళకి ఇచ్చా.
నేను గిన్నెతో ఆడుకుంటున్నాను.
ఉమ్. ఆ గిన్నెలు తాడుతున్నావా?
అక్క దిగిన
ఉమ్. మరి దువ్వెనలు దాసుకుంటే ఎట్లా దూకోవాలి? ఉమ్?
క్యాట్ ఎత్తుకోతుంది.
దూకోవద్దా మరి? జడ వేసుకోవద్దా? జడ ఎట్లా వేసుకోవాలి? అట్లా
అన్ని జడలు అన్ని జడలు వేసుకోవాలి.
ఎట్లా? దువ్వెన లేదుగా, నువ్వు దాచుకుంటున్నావుగా. అట్లా పడుకోవాలా దువ్వెనలు పెట్టి?